ధర్మపురి శ్రీనివాస్ వివాద రహితుడు, స్నేహశీలుడని హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ అన్నారు. గచ్చిబౌలిలో నిర్వహించిన ధర్మపురి శ్రీనివాస్ శ్రద్ధాంజలి సభలో పలువురు రాజకీయ నేతలు పాల్గొని సంతాపం తెలిపారు. పార్టీలకు అతీతంగా రాజకీయ నేతలతో డీఎస్కు ఎన్నో పరిచయాలున్నాయని, దాన్ని ఉపయోగించుకొని తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక భూమిక పోషించారని పలువురు వక్తలు అన్నారు. అధికారంలో ఉన్న సందర్భంలోనూ ఎక్కడా అహంకారంతో వ్యవహరించకుండా అందరితోనూ సఖ్యతగా మెలిగారని తెలిపారు. ఏదైనా తప్పు చేసినా ధైర్యంగా ఒప్పుకునేవారని, నేటి తరం రాజకీయ నాయకులు డీఎస్ను ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు భాజపా, కాంగ్రెస్, భారసకు చెందిన నేతలు డీఎస్కు శ్రద్ధాంజలి ఘటించారు.
డి శ్రీనివాస్ గారు ఆయన దగ్గర అనేకమైనటువంటి విషయాలు నేర్చుకొని రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగారు. నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, రెండు వేలు నేను రైల్వే శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నేను నిజామాబాద్కి వెళ్ళాను. వారు ఎమ్మెల్యేగా ఉన్నారు. వారు రైల్వే స్టేషన్కి వచ్చినారు. ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా వారు వచ్చేసి ఆ రైల్వే స్టేషన్లో అనేకమైనటువంటి సమస్యల మీద, హమాలీల సమస్యల నుంచి మొదలుకొని సామాన్య ప్రయాణికుల సమస్యలు కూడా నా దృష్టికి వారు తీసుకొచ్చినారు. కొంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆందోళన వెలిబిస్తుంటే కూడా ఆయన సమాధానపరిచి, మంత్రి వచ్చినప్పుడు మనము వారికి విన్నవించుకోవాలి కానీ ధర్నాలు కానీ కొట్లాటలు కానీ చేయకూడదని చెప్పినటువంటి మహానుభావుడు డి శ్రీనివాస్ గారిని నేను మీకు ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను.